నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుతుండగా నీ దాసుడనైనా నన్ను బలపరచండి. దీనుణ్ణి, బలహీనుణ్ణి శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న విశ్వాసులైన నీ పిల్లలందరికీ వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వర్లారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి కొన్ని ఉన్నతమైన దేవుడు మన కొరకు వ్రాయించిన ఆధ్యాత్మిక సంగతులను మనం అందరము కలిసి ధ్యానిద్దాం. దేవుడు అన్న పదం ఆయన ఔన్నత్యాన్ని తెలియజేస్తుంటే తండ్రి అన్న పదం మనకు దగ్గరగా కనపడుతుంది.
అందుకే ఎప్పుడు పరలోకమందున్న కన్న తండ్రి అని పిలుచుకోవటంలో మన కొరకు దేవుడు తన స్థాయిని తగ్గించుకున్నట్టుగానే కనపడుతుంటుంది తండ్రి అన్న పదం మనం మాట్లాడుతున్నప్పుడు. మరి తండ్రిగా, దేవుడిగా, దేవుడికి మన పట్ల ఉన్న ప్రేమ చాలా గొప్పది. మన పిల్లల్ని మనం ముద్దు చేస్తూ నా బంగారం, నా వెండి, నా కొండ, నా వజ్రం అని ఎలా మనం మాట్లాడుకుంటుంటామో, దేవుడు కూడా మన గురించి మనల్ని ముద్దు చేస్తూ మన గొప్పతనాన్ని గురించి ఆయన ఆనందపడుతూ మనం ఎంత ఉన్నతంగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడో లేఖనాలను మనం చూడగలిగితే, తల్లి ప్రేమ కన్నా, తండ్రి ప్రేమ కన్నా దేవుని ప్రేమ, మన కన్న తండ్రి ప్రేమ చాలా గొప్పది ప్రేమను వారలారా. పిల్లల్ని నా డాక్టర్, నా ఇంజనీర్ అని ఎలా వారి భవిష్యత్తును గురించి కూడా మనం ఎలా ఆనందపడుతూ మనం మాట్లాడుకుంటుంటామో, దేవుడు కూడా మన భవిష్యత్తును, మన స్థితిగతులను మనం ఎంత గొప్పగా ఉండాలి అని ఆయన కోరుకుంటూ లేఖనాలలో మాట్లాడుతున్నాడో చూస్తే చాలా ఆనందం కలుగుతుంది. ఆయన ప్రేమకు మనం ఏమిచ్చినా రుణం తీరదనిపిస్తుంది ప్రేమను వారలారా. దేవుడు మన గురించి ఎంత ఉన్నతంగా ఆశ కలిగి ఉన్నాడో, ఎంత ఉన్నతంగా ఆయన కొరకు మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనాన్ని దయచేసి చూడండి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై ప్రకాశించెదరు. నీతి మార్గము ననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. దానియేలు గారి ద్వారా దేవుడు సెలవిస్తున్న చక్కటి మాటను మనం చూడగలిగితే, దేవుడు మనల్ని ఎలా చూడాలి అనుకుంటున్నాడు అంటే ఆకాశమందు జ్యోతుల వలె ప్రకాశించే నక్షత్రముల వలె మనం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఎలా నక్షత్రముగా మనం ఉండగలము అంటే బుద్ధిమంతులవ్వాలి. అంతేకాదు, అనేకులను దేవుని వైపుకు త్రిప్పే ఆ పనిలో మనం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. జ్యోతులు అనగానే సూర్యుడు, చంద్రుడు, అలాగే ఆకాశంలో ఉంటున్న కోటాను కోట్ల నక్షత్రములు, వాటిని చూస్తున్నప్పుడు నిజంగా ఎంత సంతోషిస్తాం మనం. దేవుడు కూడా ఆకాశము నుండి ఈ భూమి మీదికి చూచినప్పుడు మనము కూడా ఎలా కనబడాలి అంటే జీవవాక్యమును చేతపట్టుకొని ప్రకాశించే జ్యోతుల వలె ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమన వారలారా, నిజంగా మన పట్ల దేవునికున్న సంకల్పం, మన పట్ల దేవునికున్న ప్రేమను ఒక్కసారి మీరు ఆలోచించండి. నిజంగా జ్యోతులు ఎలా ఉంటాయి?
నక్షత్రము వలె మనం ఉండాలి అన్న ఆలోచన మనకు కలుగుతున్నప్పుడు నిజంగా నక్షత్రము ఎలా ఉంటుందో లేఖనాలలోనికి వెళ్ళి మనం గమనించగలిగితే ఒక నక్షత్రాన్ని గురించి మనం మాట్లాడుకోవాలి ప్రియమైన వారలారా. నవంబర్ 25 నుంచి క్రిస్మస్ వేడుకలలోనికి వెళుతున్న మనం ప్రతి ఇంటి మీద నక్షత్రాన్ని కట్టుకోవటం మనకు అలవాటు. అలాగే దేవాలయాలను అలంకరించుకొని పెద్ద పెద్ద నక్షత్రాలను అందరికీ కనబడేటట్లుగా పెట్టడం మనం చూస్తుంటాం ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు. క్రిస్మస్ దినాలలో ఒక నక్షత్రాన్ని మన ఇంటి మీద లేదంటే మన దేవాలయం ముందర ఎందుకు పెడుతున్నాం మనం? యేసుక్రీస్తు పుట్టుకలో నక్షత్రపు పాత్ర ఏంటి అని చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే నక్షత్రాన్ని పెట్టడం కాదు కానీ దానికంటే ముఖ్యమైనది నక్షత్రముగా మనమే ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అని మనం లేఖనాలను బట్టి అర్థం చేసుకోగలం ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి నక్షత్రాన్ని గురించి జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే మత్తయి గారు రాసిన సువార్త 2వ అధ్యాయము మొదటి 2 వచనాలను దయచేసి చూడండి. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. యేసుక్రీస్తు పుట్టుక ఆకాశంలో నక్షత్రం తెలిపింది జ్ఞానులకు. జ్ఞానులు ఆకాశాన్ని పరిశోధిస్తున్నప్పుడు ఒక విచిత్రమైన నక్షత్రం పుట్టింది అంటే భూమి మీద ఒక రాజు పుట్టాడు అని గ్రహించాడు ప్రేమన వారలారా. భూమి మీద జరుగుతున్న సంగతులకు దైవ కోణంలో ఆలోచించగలిగితే దేవుని ప్రణాళికలో భాగంగా ఇవి జరుగుతున్నవి అని నిజంగా తండ్రి ఉద్దేశాలను తెలుసుకోవడానికి ఇదొక మంచి అవకాశం ప్రేమన వారలారా. ఎందుకంటే దేవుని సెలవు లేక ఏది జరగదు కదా. ఒక నక్షత్రం పుట్టింది అంటే ఒక మహనీయుడు, ఒక రాజు పుట్టాడు అని ఆ నక్షత్రాన్ని బట్టి వారు బయలుదేరారు, ఆయనను చూడాలి, ఆయనను పూజించాలి అని. ఎక్కడికి వచ్చారంటే యూదయ దేశపు బెత్లెహేముకు వచ్చారు ప్రియమైన వారలారా. రాజు దగ్గరికి వెళ్ళారు. అప్పుడు రాజు శాస్త్రులను, పరిసయ్యులను, ధర్మశాస్త్రోపదేశకులను పిలిచి వీరు చెబుతున్న దానికి సమాధానం ఏంటి అని అడిగాడు. అప్పుడు యూదయ దేశపు బెత్లెహేములోనే అని అప్పుడు లేఖనాలను తిరగవేస్తున్నారు.
యేసుక్రీస్తు పుట్టుకను గురించి లేఖనాలలో వ్రాయబడినా వీరు పట్టించుకోలేదు. ఎక్కడో ఆకాశంలో ఒక నక్షత్రం పుట్టింది అని గ్రహించి వారు వచ్చారంటే మీరు చూడండి, లేఖనాలను నిర్లక్ష్యం చేస్తే ఏమీ తెలియదు ప్రియమైన వారలారా. దేవుని పిల్లలుగా ఈరోజు కూడా లేఖనాలు మన కళ్ళ ముందు ఉన్నవి. వీటిని నిర్లక్ష్యం చేసి మనం సాధించేది ఏమీ లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. జ్ఞానులు వెంటనే అక్కడికి రాగానే అప్పుడు లేఖనాలను తిరగవేస్తున్నారు అంటే ఆలోచించండి ఎంత నిర్లక్ష్యంగా వారు ఉన్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. యూదయ దేశపు బెత్లెహేములోనే అని లేఖనాలను బట్టి వారికి చెప్పి, మీరు వెళ్ళి ఆయనను పూజించండి, మరలా నా దగ్గరికి రండి, వర్తమానం తీసుకురండి, యూదయ దేశపు బెత్లెహేములో ఎక్కడో నాకు చెప్పండి, మీరు వెళ్ళండి అని వారిని పంపాడు. బెత్లెహేములో వెతుకుతూ వెతుకుతూ వెళ్ళినప్పుడు ఏం జరిగిందో మీరు చూడగలిగితే మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనాన్ని దయచేసి చూడండి. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి, ఆ నక్షత్రం వారికి దారి చూపించింది. ఆ ఇంటి మీదికి వచ్చు వరకు నడిచింది. ప్రియమైన దేవుని పిల్లలారా, వారు ఆ ఇంటిలోనికి వచ్చి అత్యానంద భరితులై యేసుక్రీస్తును చూసి సంతోషించారు. దయచేసి మీరు ఆలోచించండి, తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రం వారికి యేసుక్రీస్తు ఉంటున్న ఇంటి వరకు దారి చూపించింది అన్నట్లుగా మనం లేఖనాన్ని చూస్తున్నాం. ఎంత ఆశ్చర్యం కదా! యేసుక్రీస్తు పుట్టుకను దారి చూపించడానికి ఒక నక్షత్రం ఉదయించి ముందుగా నడిచింది అంటే ప్రకృతి సహకరిస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. లేఖనాలలో రాయబడిన వారు సహకరించలేదు, కానీ పుట్టిన నక్షత్రం యాకోబులో ఉదయించిన నక్షత్రం వరకు వచ్చింది. వారు అత్యానంద భరితులయ్యారు. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుడు ప్రకృతిలో జ్యోతులను నక్షత్రములను కలిగించింది కూడా దారి చూపించడానికి అని లేఖనాలలో మనం చూడగలం. ఆదికాండము 1వ అధ్యాయము 14వ వచనం, దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాక అనియు.
అవి సూచనలను సూచించాలి. దిన సంవత్సరములు కేవలం కాల ప్రమాణాలను సూచించడానికి మాత్రమే కాదు గాని ఈ నక్షత్రం యేసుక్రీస్తు వైపుకు దారి చూపించింది. చూసారా? మనుషులు తమ పనులలో మునిగిపోతే దేవుడు ప్రకృతిని తన పని కొరకు వాడుతున్నట్లుగా ఈ నక్షత్రం యేసుక్రీస్తు ఉన్న ఇంటి మీదికి వచ్చు వరకు నడిచింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ప్రకృతి సహకరించింది. యేసుక్రీస్తు పుట్టుకకు నక్షత్రం ముందుగా నడిచి దారి చూపించింది. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. మనమందరం నక్షత్రాన్ని పెడుతున్నాం ఇంటి మీద, చాలా సంతోషమే. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏంటో తెలుసా? నువ్వు నక్షత్రాన్ని ఇంటి మీద పెట్టటం కాదు కానీ అంతకంటే ముఖ్యమైనది, ఒకవేళ అది నువ్వు పెట్టినా అంతకంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? నువ్వే నక్షత్రముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమన వారలారా, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనాన్ని దయచేసి చూడండి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. నక్షత్రముగా నీవు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు వైపుకు దారి చూపించాలి. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదికి వచ్చాడు. ఆయన చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని. యేసుక్రీస్తును స్వరక్షకునగా అంగీకరించి మన చీకటి జీవితాలలో నుంచి వెలుగులోనికి వచ్చి వెలిగింపబడిన నీవు ఎలా ఉండాలో తెలుసా? ఆకాశమందు జ్యోతులను పోలిన వారై ఉండాలి. అనగా నక్షత్రము వలె మనం ఉండాలి. ఎందుకంటే మనం ప్రకాశిస్తూ అనేకులకు యేసుక్రీస్తు వైపుకు దారి చూపించే నక్షత్రానివి నీవు నేనే. ప్రేమన వారలారా, మనం పెట్టిన నక్షత్రం ఇంటి మీద లేదంటే దేవాలయం ముందు ఒక నెల రోజులు ఉంటుంది, పోనీ ఒక 2 నెలలు ఉంటుంది. కానీ దేవుడు నీ నుంచి అది కోరుకోవటం లేదు. నిరంతరము నీవు ఆయుష్ కాలాన్ని కలిగినంత కాలం ప్రకాశిస్తూ తన వైపుకు అనేకులను త్రిప్పాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమన వారలారా, బుద్ధిమంతులై ఆలోచించండి. దేవుడు మనల్ని నడిచే నక్షత్రముల వలె ఉండాలి అని కోరుకుంటున్నాడు. దారి చూపించే నక్షత్రముల వలె ఉండాలి అని కోరుకుంటున్నాడు. మన గురించి వ్రాయబడిన మంచి మాటను దయచేసి చూడగలిగితే మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయము 14వ వచనాన్ని చూడండి.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండు వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. సత్క్రియల ద్వారా ఆయన వెలుగును ప్రకాశింపనివ్వాలి. సత్క్రియల ద్వారా అనేకులను ఆకర్షించాలి, పరలోకం వైపు దారి చూపించాలి. ఎందుకంటే ఇప్పుడు యేసుక్రీస్తు పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మనుషులకు అక్కడికి దారి చూపించాలి. ప్రేమన వారలారా, జ్ఞానులు ఎలా ఆయన్ని వెతుకుంటూ చూడటానికి వచ్చినప్పుడు నక్షత్రం దారి చూపించిందో, అలాగే యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నాడు. ఆయన వలన రక్షణ కలిగింది, ఆయన వలన పరలోకానికి వెళ్ళగలిగే భాగ్యము మనకు కలిగింది అని మనకు తెలుసు. ఇప్పుడు అనేకులను పరలోకానికి తీసుకుని వెళ్ళాలి, ఆయనను చూడటానికి, ఆయనతో ఉండటానికి. అందుకే ఈ భూమి మీద ఒక జ్యోతి వలె నీవు నేను ప్రకాశిస్తుండాలి సత్క్రియల ద్వారా. ఈ వెలుగును అనేకులను వెలిగించడానికి సత్క్రియల ద్వారా ప్రకాశించాలి. ఈ క్రిస్మస్ దినాలలోనైనా 10 మందికి సహాయం చేయగలిగే గుణాన్ని మనం కలిగి ఉన్నామా? క్రొత్త బట్టలు మనం వేసుకుంటాం, పిండి వంటలు మనం చేసుకుంటాం, శుభాకాంక్షలు అని మనము ఒకరికొకరికి తెలియజేసుకుంటున్నాం, అంతేనా? పరలోకమందున్న కన్నతండ్రి యేసుక్రీస్తును మన కొరకు భూమి మీదికి పంపిస్తే అంత ప్రేమను పొందుకున్న మనం మన సహోదరుల కొరకు ఏం చేయగలుగుతున్నాం? దయచేసి మీరు ఆలోచించండి. వారి రక్షణ నిమిత్తం ఏం చేయగలుగుతున్నాం? ఆ రక్షణ సువార్తను ప్రకటించడానికి మనం ఏం చేయగలుగుతున్నాం? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ వెలుగు ప్రకాశింపనివ్వాలి. నక్షత్రం ఎలా దారి చూపించిందో మనము కూడా నక్షత్రమును పోలి యేసుక్రీస్తు ఉన్న పరలోకం వైపుకు దారి చూపించే బాధ్యత మనందరిపై ఉన్నది. ప్రేమన వారలారా, ఇదిగో నిజమైన నక్షత్రం ఇంట్లోనే ఉంది. ఆ నక్షత్రం కొండపైన ఉన్నట్లుగా నీవుంటున్న గ్రామానికి, నీవుంటున్న ప్రదేశంలో వెలుతురును నువ్వు అందించగలిగే నక్షత్రముగా ఉండాలి. ప్రేమన వారలారా, నిజంగా సమాజంలో దేవుని పిల్లలు అలానే ఉంటున్నారా? అలానే ఉంటే దేవునికి ఎంత సంతోషం. కానీ దేవుడు మనల్ని బట్టి బాధపడుతున్నాడేమో. ప్రేమన వారలారా, ఎందుకు మనల్ని బట్టి ఆయన బాధపడుతున్నాడు అని లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే, యూదా గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం, తమ అవమానమను నురుగు వెళ్ళగ్రక్కువారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు అంటే దేవుని పిల్లలైన మన గురించే మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారలారా, దయచేసి చూడండి 11వ వచనం, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుతూ తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టలుగా ఉన్నారు. చూసారా, తప్పుడు మార్గములోనికి వెళుతున్న వారిని గురించి మాట్లాడుతున్నాడు. దారి చూపించే నక్షత్రముగా ఉండవలసిన తన పిల్లలు మార్గము తప్పి తిరుగు చుక్కలుగా ఉన్నారు అంటున్నాడు. చూడండి ఇక్కడ 13వ వచనంలో, మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు అంటే దేవుని వైపుకు మార్గాన్ని సరాలము చేస్తూ ఆయన వైపు త్రిప్పవలసిన వారు మార్గములో నుండి తప్పిపోయారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు క్రిస్మస్ అని పరిశుద్ధతలో పాలు పొందుతూ ఆయనకు దగ్గరగా ఉండవలసిన మనం పండుగగా శరీర సంబంధమైనదిగా ఆచరిస్తున్నామంటే మార్గము తప్పి తిరుగుతున్నాం మనం. మీరు ఆలోచించండి, మార్గము తప్పి తిరుగుతున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. పండుగ రోజు కూడా పాపం చేసేవారు ఈరోజు మనకు కనపడుతున్నారంటే ఎంత ధైర్యం. ఆయన పుట్టింది పాపాన్ని తీసివేయడానికి, ఆయన పుట్టాడని పాపం చేస్తున్నామంటే ఏమైనా యేసు క్రీస్తు పుట్టుక పరమార్థం మనకు అర్థమైందా ప్రియమైన దేవుని పిల్లలారా? ఆయన పుట్టింది నా ఆత్మను రక్షించడానికి అని తెలిసిన మనం శరీర సంబంధమైన ఆనందాన్ని కోరుకుంటున్నాము అంటే నిజంగా దారి తప్పి మనం తిరుగుతున్నాము కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి. మార్గములో లేము మనము, దారి తప్పి తిరుగుతున్నాము. ఆకాశంలో కూడా నక్షత్రాలు ప్రకాశిస్తుంటాయి. ప్రకాశిస్తున్న నక్షత్రాలు కూడా ఒక్కొక్కసారి దారి తప్పి ప్రకాశాన్ని కోల్పోతాయి. వాటిని ఏమంటారంటే కృష్ణ బిలాలు అంటారు. అవి విపరీతమైన ఆకర్షణ శక్తి కలిగి ఇదిగో ఈ ప్రకృతిని సహితం తనలోనికి లాక్కొనగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి ప్రియమైన దేవుని పిల్లలారా. మనము కూడా మార్గము తప్పి తిరుగుతుంటే బ్లాక్ హోల్స్గా మారిపోయి ఇదిగో పాపము చేస్తూ పాపము చేయడానికి అనేకులను ఆకర్షిస్తుంటాం ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పాపాన్ని హరించి వేయాలని ఆయన వస్తే మార్గాన్ని తప్పి మనము తిరుగుతూ అనేకులను పాపములోనికి తీసుకుని వెళుతున్నాము అంటే మనము నడిచే నక్షత్రాలము కాదు, దారి తప్పుతున్న నక్షత్రాలము, దారి చూపించే నక్షత్రాలుగా మనం లేము ప్రియమైన దేవుని పిల్లలారా. దయచేసి ఆలోచించండి. మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. ఎలా నా జీవితాన్ని దేవుని కొరకు నేను బ్రతుకుతున్నాను? అనేకులను ఆకర్షిస్తున్నానా దేవుని కొరకు బ్రతకడానికి? లేదంటే నేను పాపం చేస్తూ అనేకులు పాపం చేయడానికి కారకునవుతున్నానా ఆలోచించాలి. ఈ కృష్ణ బిలాలు మార్గములో ఉండవు, మార్గము తప్పి తిరుగుతుంటాయి ఇష్టానుసారంగా. మనము కూడా మార్గములో, నీతి మార్గములో ఉండవలసిన మనము మార్గాన్ని తప్పి పాప సంబంధమైన జీవితాన్ని కోరుకుంటూ ముందుకు వెళుతున్నాము అంటే దేవుని సంకల్పం మనకు అర్థం కాలేదు ప్రియమైన వారలారా. ఆయన నిన్ను చూడాలనుకుంటున్నది మరలా దయచేసి మీరు చూడగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనాన్ని దయచేసి చూడండి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. జ్యోతుల వలె, దారి చూపించే నక్షత్రముల వలె నాకు కనబడుతున్నారు. మరి నీతి మార్గము తప్పి తిరుగుతున్నాం అనుకోండి, మార్గము తప్పి తిరుగు చుక్కలుగా మనము ఉంటున్నామేమో. అందుకే పౌలు గారు కూడా చెబుతున్నాడు చూడండి, అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. నా కష్టం వృధాగా పోలేదు, ఎందుకంటే మీరు దారి చూపించే నక్షత్రాలుగా ఉన్నారు, దేవునికి కనబడుతున్నారు జ్యోతుల వలె. లేదు మీరు మార్గాన్ని తప్పి తిరుగుతున్నారు అంటే నా కష్టము వృధా అయిపోయింది అని పౌలు గారు బాధపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏమండి, కష్టపడి సువార్త చెప్పిన పౌలు గారే బాధపడుతున్నాడంటే ప్రాణాన్నిచ్చి సువార్తకు నిర్వచనాన్ని తన జీవితంలో చూపించిన యేసుక్రీస్తు త్యాగం వ్యర్థమైపోతుంది కదా ప్రేమన వారిలారా. దయచేసి ఆలోచించండి, ఆయన త్యాగం వ్యర్థం కావటానికి వీలు లేదు. మనం దారి తప్పే చుక్కలుగా ఉండటానికి వీలు లేదు ప్రేమన దేవుని పిల్లలారా. సముద్రము తనలో ఉంటున్న చెత్త చెదారాన్ని ఎలా పైకి తీసుకుని వస్తూ నురుగు వెళ్ళగక్కుతుందో, మనము కూడా మన పాపాన్ని పైకి తీసుకుని వస్తూ ఇదిగో తమ అవమానమను నురుగు వెళ్ళగక్కువారై అన్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అలా ఉండటానికి వీలు లేదు. ప్రచండమైన అలలు ఒడ్డుకు చేరగానే ఎలా తగ్గిపోతాయో మన జీవితం కూడా గొప్పగా ప్రారంభించి చప్పగా ముగించడానికి వీలు లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. నిరంతరము ప్రకాశించే జ్యోతుల వలె ఉండాలి. క్రీస్తు రాకడలో ఆకాశంలో ఉంటున్న నక్షత్రాలు రాలిపోతే, ఇదిగో భూమి మీద ఉంటున్న నక్షత్రాలమైన నీవు నేను ఆకాశాన్ని చీల్చుకొని పరలోకానికి వెళతాం ప్రియమైన వారలారా. ఎంతటి మహాభాగ్యమో మనకుందో చూడండి. అందుకే దారి చూపే నక్షత్రాలుగా మనం ఉండాలి తప్ప దారి తప్పిన చుక్కలుగా మన జీవితాలు ఉండటానికి వీలు లేదు. దయచేసి దేవుని వాక్యాన్ని బట్టి మనల్ని మనం పరీక్షించుకుందాం. విశ్వాస యాగములో కొనసాగుతూ నిరంతరము ప్రకాశించే జ్యోతుల వలె, నక్షత్రమును పోలిన వారి వలె మనం ఉందాం. ఆ రోజు జ్ఞానులు ఎలా నక్షత్రాన్ని బట్టి ముందుకు వెళ్ళారో, ఈరోజు లోకం నిన్ను బట్టి పరలోకానికి వెళ్ళగలిగే ఒక దారి చూపించేవాడుగా నీవు, నేను, మన కుటుంబాలు, మన సంఘాలన్నీ ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దేవుని వాక్యాన్ని బట్టి నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటలు నాయన నీ పిల్లలు విన్నారు. విని విడిచిపెట్టకుండా హృదయాలలో నాయన నీ మాటలను ఫలింపజేసుకునగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. SashwathaPrema టీవీ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా తండ్రి, ప్రయోజనకరంగా ఆధ్యాత్మికతలోనికి నాయన వర్ధిల్లునట్లుగా నీ పిల్లల హృదయాలలో నాయన ప్రభావాన్ని చూపించే కార్యక్రమాలుగా ముందుకు తీసుకుని వెళ్ళండి. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. కృతజ్ఞతతో నాయన నీవు చేసిన మేలులన్నీ తలపోసుకుంటూ నాయన తండ్రి నీ పిల్లలు చేస్తున్న ఈ సహాయానికి నాయన నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను నాయన జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. కుటుంబాలలో శాంతిని సమాధానాన్ని అనుగ్రహించండి. యవన కాలంలో ఉంటున్న పిల్లలు నాయన రక్షణలోనికి రాగలిగి నీ కాడిని మొయ్యగలిగే భారాన్ని నాయన తండ్రి వారు తెలుసుకొనున్నట్లుగా నాయన మనోనేత్రములు వెలిగించండి. ఉద్యోగాల నిమిత్తము ఆశపడుతున్న నీ పిల్లలకు నాయన మార్గము తెరిచి ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ తండ్రి ఈ కార్యక్రమము నాయన నీకు మహిమకరంగా అనేకులకు దీవెనకరంగా నాయన వారి హృదయాలలో ఉంచమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న విశ్వాసులైన దేవుని పిల్లలకు, సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.